సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటే ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చి తర్వాత ప్రెగ్నెన్సీ రాకుండా ఎన్ని ఇయర్స్ అయినా కానీ ప్రెగ్నెన్సీ రాకుండా ఉన్న వాళ్ళని సెకండరీ ఇన్ఫర్టిలిటీలోకి మనం తీసుకుంటాం. ఇది దీంట్లో ఎవరు ఇంక్లూడ్ అవుతారు అని అంటే మేల్ అయినా ఫీమేల్ అయినా. కొంతమందికి అంటే పెళ్ళైన కొత్తల్లో మాకు ప్రెగ్నెన్సీ వచ్చింది మేడం, అది అయిపోయాక బేబీ పుట్టింది, అంతా అయిపోయింది, మళ్ళీ ప్రెగ్నెన్సీ రావట్లేదు. ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే 1-2 అబార్షన్స్ అయ్యాయి, ఆ తర్వాత ప్రెగ్నెన్సీలు రావట్లేదు, అసలు ప్రెగ్నెన్సీకి ఛాన్సే రావట్లేదు అని అంటారు. సో ఇలాంటి వాళ్ళల్లో ఏం చేయాలి అని అంటే మగవాళ్ళనైనా ఆడవాళ్ళన్నా డాక్టర్ని కన్సల్ట్ చేసి మగవాళ్ళల్లో కణాల టెస్ట్ అంటే సెమెన్ అనాలిసిస్, ఇంకా థైరాయిడ్, షుగర్, BP ఏమన్నా ఉందా, ఇలాంటి కొన్ని టెస్టులు చేయించుకొని వాళ్ళకి సెమెన్ అనాలిసిస్ క్వాలిటీ ఉందా, మొటిలిటీ ఉందా, ఇవి చూసుకోవాలి. తర్వాత షుగర్ ఉన్నా కానీ ఖచ్చితంగా సెమెన్ అనాలిసిస్ సరిగ్గా ఉండదు, అంటే స్పర్మ్ క్వాలిటీ తగ్గిపోయి ఉంటుంది, మొటిలిటీ తగ్గిపోయి ఉంటుంది. ఇంకా థైరాయిడ్ వల్ల మగవాళ్ళల్లో కూడా థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా చాలామంది అసలు యాక్చువల్గా ఆడవాళ్ళల్లో అయినా స్క్రీన్ అవుట్ చేసుకోవచ్చు, కానీ మగవాళ్ళల్లో మాకేం ఉండదు అని లేకపోతే చేయించుకోకుండా ఉండడం వల్ల చాలా వరకు నెగ్లెక్ట్ చేయడం వల్ల వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది, వేరే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. సో మగవాళ్ళు కూడా BP, sugar అంటే డయాబెటీస్ ఉందా లేదా, తర్వాత థైరాయిడ్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. ఇంకా మగవాళ్ళల్లో కాకుండా ఆడవాళ్ళల్లో ఏం చూసుకోవాలి అంటే AMH test చూసుకోవాలి, ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ప్రెగ్నెన్సీలు అయిపోయాక చాలామందికి ట్యూబ్స్, కొంతమందికి ఎందుకో ఆ ఇన్ఫెక్షన్స్ వల్ల ట్యూబ్స్ అనేవి బ్లాక్ అయ్యి ఉంటాయి. సో ఆ బ్లాక్ ఉందా లేదా చూసుకొని క్లియర్ చేసుకుంటే ట్రై చేస్తే ప్రెగ్నెన్సీలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా తర్వాత కొంతమంది D&C చేయించుకోవడం అంటే రిపీటెడ్గా క్లీన్, అంటే మేడం మాకు అబార్షన్ అయింది క్లీన్ చేశారు, 2 times 3 times clean చేయించుకున్న వాళ్ళల్లో Asherman's Syndrome అని, అంటే లోపలంటే గర్భాశయంలో అతుక్కులు ఎక్కువైపోతాయి, అడేషన్స్ ఎక్కువ అవ్వడం వల్ల పొర అనేది చాలా డిస్టర్బ్ అయిపోయి అటు డేట్ సరిగ్గా రాకపోవడం అన్నా ఉంటుంది, ప్రెగ్నెన్సీ అన్నా రాకపోవడం అన్నా ఉంటుంది. ఇంకా సర్వైకల్ ఇన్ఫెక్షన్స్ ఏదన్నా ఉంటే ఖచ్చితంగా సెకండరీ ఇన్ఫర్టిలిటీ వస్తుంది. సో ఇలాంటి వాళ్ళలో మనం ఏంటి ట్రీట్మెంట్ కరెక్ట్గా పోయి ట్రీట్మెంట్ కరెక్ట్గా చేయించుకొని మెడిసిన్స్ యూస్ చేసుకొని ఏదైనా ప్రొసీజర్స్ అవసరమైతే అలాంటివి అంటే డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అని అంటాం. లాప్రోస్కోపీ వల్ల ఒక స్కోప్ని మన బొడ్డు నుంచి పంపించి లోపల గర్భసంచి, ట్యూబ్స్, అండాశయాలు ఎలా ఉందో పైన నుంచి చూస్తాం. హిస్ట్రోస్కోపీ అని ఇంకొక మెథడ్ ఉంటుంది. ఇది లాప్రోస్కోపీ కంటే కొంచెం చిన్న సైజ్ స్కోప్ అనమాట. ఆ స్కోప్ని పంపించి గర్భం లోపల ఎలా ఉంది, అతుకులు ఉన్నాయా లేకపోతే ఫైబ్రాయిడ్స్ ఏమైనా ఉన్నాయా అలాంటివి చూసుకొని దారి బాగుందా లేదా, అంటే మదర్ బెడ్ బాగుందా లేదా చూసుకోవడానికి హిస్ట్రోస్కోపీ చేస్తాం. సో లాప్రోస్కోపీ చేసినప్పుడు మనకు అక్కడ అండాశయాల్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక ఆ అండాశయాల ప్రాబ్లమ్ని మనం క్లియర్ చేసుకోవచ్చు. ట్యూబ్స్లలో కూడా బ్లాక్ ఉంటే క్లియర్ చేసుకోవచ్చు. ఇంకా గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఎండోమెట్రియోసిస్ అని అంటాం. అలాంటి ఎండోమెట్రియోసిస్ అంటే చిన్న చిన్న, అంటే అప్పుడే ఫామ్ అవుతున్న ఎండోమెట్రియోసిస్ని మనము డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ ద్వారా సెట్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి కాకుండా మనము థైరాయిడ్, అనీమియా అంటే హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళల్లో కూడా ప్రెగ్నెన్సీలు సరిగా నిలబడవు. థైరాయిడ్ వల్ల కూడా అబార్షన్స్ ఎక్కువ అవుతాయి. నెక్స్ట్ ఆ ప్రెగ్నెన్సీస్ అనేవి రాకుండా పోవడం. ఇంకా ఎపిలెప్సీ అంటే ఫిట్స్ రోగం ఉన్న వాళ్ళు, అంటే మేము ఈ ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాం మేడం, 5 ఏళ్ళు 6 ఏళ్ళు అయింది ప్రెగ్నెన్సీ రాలేదు, ప్రెగ్నెన్సీ కోసం ట్యాబ్లెట్స్ ఏమైనా వేసుకుంటే ఈమెకి ఫిట్స్ ఎక్కువ అవుతాయేమోనని మేము చూపించుకోలేదని చాలామంది డౌట్గా ఉంటారు. అలాంటి వాళ్ళల్లో ఒక్కసారి ఒపీనియన్ తీసుకొని కన్సల్ట్ అయ్యి డాక్టర్ని ఆ మెడిసిన్స్ ఈ మెడిసిన్స్ కంబైన్ చేసి ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవచ్చా లేదా అని ఫిట్స్ అంటే న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుంటే మాత్రం సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఆ ట్యాబ్లెట్స్ ఈ ట్యాబ్లెట్స్ కంటిన్యూ ఖచ్చితంగా వేసుకోవచ్చు, కంబైన్ చేసుకోవచ్చు. ఇంకా ప్రోలాక్టిన్ అంటే మన ప్రోలాక్టిన్ హార్మోన్ ఒకవేళ ఎక్కువ ఉంటే కనుక వాళ్ళకి డేట్ సరిగ్గా రాకపోవడం లేదా కొంచెమే బ్లీడింగ్ అవ్వడం, ఇంకా ప్రెగ్నెన్సీలు రాకుండా పోవడం ప్రాబ్లం వస్తుందన్నమాట. ఇలాంటివి ఏమైనా మనము చూసుకుంటే second time after pregnancy check చేసుకుంటే మాత్రం అవి కరెక్ట్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ రావచ్చు. అలానే మగవాళ్ళల్లోనూ ఆడవాళ్ళల్లోనూ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్కి ఎక్కువ లోని కాకుండా బయట ఎక్కువ ఫుడ్ తీసుకోకపోవడం, అంటే బయట ఆయిల్స్ ఎక్కువ యూస్ చేసిన ఆయిల్స్ ఫుడ్ని తీసుకోకుండా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని హైజీనిక్ ఫుడ్ని తినడం వల్ల కూడా సెకండరీ ఇన్ఫర్టిలిటీ రాదనమాట. సో అలాంటి జాగ్రత్తలు చూసుకుంటే మనము ఖచ్చితంగా మళ్ళీ ప్రెగ్నెన్సీ తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయండి. Thank you.